హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇంక చిన్న అత్తమ్మల ఇంటికి అయితే వచ్చామండి. మేము వచ్చామని చెప్పేసి చిన్న అత్త అయితే చికెన్ కర్రీ వండి ఇంకా అలానే చపాతీలే కాలుస్తూ ఉంది. చూస్తాను కదండి. అత్తమ్మా, ఏం సండే స్పెషల్?
చపాతీ అమ్మా.
చపాతీ అనా?
చికెన్.
ఇంకా ఇప్పుడు దాకా నేను ఇంకా ఇవి అయితే మొత్తం అయితే రుద్దేశానండి చపాతీలు. అత్తమ్మ అయితే చికెన్ కర్రీ చేసి చపాతీలు అయితే కలుస్తూ ఉంది. ఏది కర్రీ? ఏది? మహేంద్ర ఆడికి వెళ్ళాడు.
ఏడుకెళ్ళాడు.
చికెన్ కర్రీ మత్త అయితే గుద్దిందండి నా మీద, మత్త అయితే బాగా చేసిద్ది. గోంగూర పెట్టావేంది?
అది కొత్తిమీరను.
కొత్తిమీర. చపాతీ చికెన్ కర్రీ కాంబినేషన్ బాగుంటుందండి. ఆ చపాతీలు మొత్తం అయితే కాల్ చేసుకున్న తర్వాత చూపిస్తాం. ఇవైతే లాస్ట్ అయితే పరోటా లాగా చేసానండి. ఇంక రెండు ఇప్పుడు దా మా ప్రిన్సీ ఇక్కడ తిన్నాడు చపాతీ. బాగున్నాయి చపాతీలు. హాయ్ చెప్పు బుడ్డే అబ్బో. ఇంకా దీవెన అయితే వాళ్ళ ఇంటికాడ ఉంది కదండి, పుట్టింటికాడ. మా మహేంద్ర బాబు వచ్చాడని చెప్పేసి అత్తమ్మ అయితే సండే స్పెషల్ ఇంకా చపాతీలు అనమాట. దీవెన వాళ్ళ తమ్ముడు వచ్చాడంటాడు.
తిన్నాడు మధ్యాహ్నం అన్నం తిన్నాడు కానీ.
తినలేదు మధ్యాహ్నం. సౌండ్ తగ్గి సౌండ్ తగ్గి టీవీ. ఏందబ్బాయా, ఏం పేరు నీ పేరు?
తేజ.
తేజ. నువ్వెవరు అబ్బాయివి
ఒంగోలు.
చెప్పు. దీన వాళ్ళ తమ్ముడని.
దీవెన దీవెన తమ్ముడు.
దీనాల తమ్ముడిని.
చెప్పు.
దీనాకలు తమ్ముడిని.
ఆహా, ఎట్టున్నాయి అత్తమ్మ చేసిన చపాతి?
బాగానే ఉన్నాయి.
బాగున్నాయా? మెక్కాయ బాగుందంట అబ్బాయి. ఏం చేస్తుందంట ఇంటికాడ? ఫోన్ చేశారా? ఫోన్ చేయాలండి దేవి నాకైతే. ఇంకా చికెన్ కర్రీ చపాతీలు మా తమ్ముడు అయితే తింటా ఉన్నాడు. టేస్ట్ చెప్పురా ఎలాగుందో.
బాగానే ఉంది.
బాగుందా? ఆ అత్తకి ప్లీజ్ లైక్ కొట్టాను. దేవి చూస్తూ ఇంకా అబ్బాయి అయితే తింటా ఉన్నాడండి. వాళ్ళ బావ వెనకిడితో వచ్చాడు. ఇంకా వాళ్ళ బావ సామాసం అయ్యాడు అనుకుంటా, ఆడి నుంచి అయితే వచ్చాడండి. అయ్యా మరే సరేనండి. ఇంక చపాతీలు మొత్తం అయిన తర్వాత మాయ అత్తమ్మ కలానే బావ వీళ్ళందరూ కలిసి తినేటప్పుడే చూపిస్తాను. మా చిట్టి కూతురు అయితే మా అందరికి వడ్డిచ్చిద్ది, సరేనా? ఓ మా చపాతీలు చేయడం అయిపోయిందా?
అయిపోయింది.
మా అత్తకి షాట్లు కూడా పట్టినాయండి.
నాకు చెమట పోయింది పోయి కాడ.
మా మాయకి పెడుతున్నావా? ఎవరికి? బావకా?
ఈ నీకు బావకేసి ఇది రెండు వేసావు కదా లావు, ఒకటి మహేంద్ర కొంచెం, ఒకటేమో వాడికేసి.
సరే మాయా తిను నువ్వు కూడా.
తింటున్నాలే, వేస్తున్నా.
సరేనండి, ఇంక బావకి ఇచ్చేద్దాం. చపాతి మంచినీళ్ళు లేపో నాయన, మంచినీళ్ళు ఇచ్చింది, మంచినీళ్ళు తీసుకొని రా. సరేనండి, వేడి వేడి చికెన్ కర్రీ చపాతి. ఓ మా ఆయన
అదే అదే కొరియర్ ఆఫీస్ సరే అమ్మా. ఓకే అమ్మా, thanks. Thank thank you అమ్మా. సరే సరే. మన సబ్స్క్రైబర్లు బెంగళూరులో ఉంటారంట.
ఆహా, ఏందంట?
అయితే పికిల్స్ ఆర్డర్ చేస్తున్నారు. మ్యాంగో పికిల్ అన్న హాఫ్ కేజీ చికెన్ పికిల్ కావాలన్నా బెంగళూరులో ఉంటే పంపించండి చెప్తే ప్రైస్ అన్న ఫోన్పే చేయమ్మా, మీ అడ్రస్ పంపించండి, కొరియర్ ఆర్డర్ పంపిస్తాను చెప్పేసి చెబుతున్నాను.
సరే.
చపాతీలు చేసింది చిన్నమ్మా.
చపాతీలు చేసింది. ఇంక ఇప్పుడు దా ఇది ఇది పరోటా నేను చేసా. నేనే రుద్దుతా ఉంటే ఇంకా అత్తమ్మ కాల్చి చికెన్ కర్రీ చేసేసింది.
స్పూన్ చాలా స్మూత్గా ఉన్నాయి అది.
సరే
సరే నువ్వు తిను మరి.
తిన్ నేను ఎక్కువ తిన్ను అందుకే నేను అందుకని చెప్తే నీ వాటా కూడా నా కొడుక్కి తిని తింటాడు అని చెప్పింది.
నువ్వు ఎక్కువ చికెన్ నువ్వు అసలు తిరగాకు ఇవి. మామూలుగా వైట్ రైస్తో భోజనం చేయి. నేను యాది తినలే కానీ సరే, చికెన్ మాత్రం చికెన్ కానీ రొట్టెలు కానీ అసలు తినొద్దు.
నేను అస్సలు తినట్లా ఈ మరి వేడి చపాతి.
డెలివరీ అయిన దాకా జాగ్రత్తగా ఉండు, సరేనా?
సరే నేను తిననులే, రేపు ఉడకన్న వండింది, ఉడకన్న వేసుకుని తింటా. సరేనండి, ఇంక చపాతి వేడివేడి చికెన్ కర్రీ వేడివేడి చపాతి చాలా బాగున్నాయి. ప్రిన్స్ ఇక్కడ బయట ఉన్నాడు, ప్రిన్స్ని తీసుకొస్తా. ఏం చేస్తున్నా? ఆడుకుంటున్నావా? అబ్బో ఇంక రాళ్ళ నీ రాళ్ళతో మామూలుగా ఆడలేదు. పో నాన్న పిలుస్తున్నాడు వెళ్ళు ప్రిన్సే. సరేనండి, మాటలు ఇంక మా మాయ కూడా చపాతీలోన ఇంకా చికెన్ కర్రీ తింటా ఉన్నాడు. ఎట్టండి మాయా?
బాగానే ఉన్నాయి,
ఇటు చెప్పు.
బాగానే ఉన్నాయి.
అర్థం చేసిన బాగానే ఉంటే.
ఇంకా ఉదయం చేసుకోవాల్సిన మాట అండి. ఇంక చర్చికి వెళ్తా, ఇంక ఎండకి ఎందుకులే అని చెప్పేసి ఇంక సాయంత్రం పూట చేసిందండి చపాతీలు. ఇంక మాయ కూడా తింటున్నాడు, నేను కూడా ఇంకా చపా గుడికని వేసుకుని తినొచ్చు.
తర్వాత ఇంక చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా?